ఈ గుంపుగాడు ఈ ఉచిత బస్సులు పెట్టి బస్సు మధ్యలో ఖరాబ్ అయిపోయింది. ఎటు కాకుండా మధ్యలో ఆగిపోయింది, బ్రిడ్జ్ పైన ఆగిపోయింది. బస్సులు ఏడ ఆగుతాయి, ఎట్లా పోతాము? బ్రిడ్జ్ పైన ఆగిపోయింది, మధ్యలో ఆపేసినారు, మధ్యలో ఖరాబ్ అయిపోయింది బస్సు. ఈ మధ్యలో ఇప్పుడు మధ్యలో బస్సులు ఆపితే ఎవడు ఆపమంటే ఎవడు ఆపుతాడు? అందరు కాలేజ్ స్టూడెంట్సే ఉన్నాం.
అక్క నమస్కారం, అక్క నమస్కారం. గా గుంపు మేస్త్రి పెట్టిన బస్సులనే కదా నువ్వు పోతున్నావు ఇప్పుడు. గా రాష్ట్ర ముఖ్యమంత్రి గుంపు మేస్త్రి పెట్టిన బస్సులనే పోతున్నావు. ఇవాళ రేపు మనిషి బతికేతందుకే భరోసా లేదు. గా బస్సు ఖరాబ్ అయితే గా సార్ ఏం చేస్తాడక్క? ఆ? నువ్వు సంతోషించాలి ఇప్పుడు. గా గుంపు మేస్త్రి అంటున్నటువంటి ముఖ్యమంత్రి పెట్టిన బస్సుల్నే ఉచితంగా పైసలు ఆదా చేసుకోవడానికి పోతున్నావు. ఆ? నువ్వు చదువుకున పోతున్నావా లేకుంటే ఏమన్నా మేస్త్రి పనికి పోతున్నావా? ఏం మాటలు మాట్లాడుతున్నావా అక్క? ఒకసారి ఆలోచించు.